భారాస విజయ ప్రస్థానంలో ఇటీవలి పరాజయాలతో దిష్టి తీసినట్లయిందని కేసీఆర్ అన్నారు. రెండున్నర దశాబ్దాల్లో పార్టీకి అపజయగాథలు లేవన్నారు. తెలంగాణ ఉద్యమం నాటి పరిస్థితులను తట్టుకుని నిలబడ్డ పార్టీకి తాజా సవాలు ఒక లెక్కే కాదని వ్యాఖ్యానించారు. ఎటువంటి ఆటంకాలనైనా అలవోకగా దాటుకుంటూ ప్రజాదరణను కూటగట్టుకుని ముందడుగు వేద్దామని గులాబీ శ్రేణుల్లో భరోసా నింపారు.
ప్రజా జీవితంలో ఏ పాత్ర ఇచ్చినా అందులో ఒదిగిపోవాలని భారాస అధినేత కేసీఆర్ ఉద్బోధించారు. సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో మహబూబాబాద్, మేడ్చల్, నల్గొండ జిల్లాలకు చెందిన నేతలు, కార్యకర్తలతో కేసీఆర్ సమావేశమయ్యారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తాను ఎదుర్కొన్న కష్టాల్ని కార్యకర్తలకు వివరించారు. సమైక్యవాద, కుటిల వ్యవస్థల్నే బద్దలు కొట్టి స్వరాష్ట్రాన్ని సాధించి కలబడి నిలబడ్డామన్నారు. భవిష్యత్తులో ఎటువంటి ప్రతిబంధకాలనైనా తెలంగాణ సమాజం అధిగమిస్తుందని వ్యాఖ్యానించారు.
ఒకసారి ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్ లో ఉంటామని నిర్ణయించుకున్న తర్వాత ప్రజలు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలో పనిచేస్తూనే ఉండాలి. అదే నిజమైన రాజకీయం. నేను ప్రజా జీవితంలో ఉండాలి అని ఒకసారి అనుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తూనే ఉండాలి. మనది విజయగాథ, అపజయగాథ కాదు. ఎవడున్నాడండి రెండు వేల సంవత్సరంలో తెలంగాణకు? ఆనాడు నేను తెలంగాణ రాజకీయం మొదలుపెట్టిన. ఎంత ధైర్యం కావాలా? చిన్న విషయమేనా? అద్భుతమైన విజయాన్ని సాధించి మనం తెలంగాణ సాధించుకున్నాం. తదనంతరం టెన్ ఇయర్స్ కూడా ఉజ్వలమైన పరిపాలన చేసినాం మనం. సరే, ఓట్లు వచ్చుడు రాకపోవడం పక్కన పెట్టండి, మనం ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు గెలిచినాం. తర్వాత వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తో మనకు ఓటమి వచ్చింది.
అలవిగాని హామీలతో మభ్యపెట్టి అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ నైజం ప్రజలకు అర్థమైందన్నారు. ఓటేసి పొరపాటు చేశామని నాలుక కరుచుకుంటున్నారని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. తనపై ద్వేషంతో, అసంబద్ధ ప్రకటనలతో ప్రజా ఆకాంక్షలకు విరుద్ధంగా నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు తిరగబడే రోజులు త్వరలోనే రానున్నాయని భారాస అధినేత స్పష్టం చేశారు. ప్రజా సమస్యలపై పోరాడుతూ వారికి అందుబాటులో ఉండాలని కార్యకర్తలకు అధినేత పిలుపునిచ్చారు.
నేను వందకు వంద శాతం నాకున్న అనుభవంతో చెప్తా ఉన్నా, మనం ఏం పెద్ద గొడవలు వాటి కొట్టేది లేదు, గడపలు వాటి తవ్వేది లేదు. పార్టీని పెట్టుకొని ఉంటే చాలు, టార్చ్ లైట్ పెట్టుకొని ఉరికెత్తారు మళ్ళీ మన దగ్గరికి, ఎక్కడికి పోతేరా నాయన అని చెప్పి. వీళ్ళన్నీ తీసేస్తున్నారు. యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు, చేప పిల్లలు బంద్ పెట్టిండ్రు, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు? ఉన్నాయన్ని ఎత్తేసి మేము ఒకటికి రెండు ఇస్తామని, రెండుకు నాలుగు ఇస్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నాయే పీక్ పారితే ఇదేం అన్యాయం అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు. ప్రజల్లో తిరుగుబాటు ధోరణి వస్తుంది, మంచిగా బ్రహ్మాండంగా మళ్ళీ మనమే గవర్నమెంట్కి వస్తాం. అక్కడక్కడ ఇప్పుడు వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి, మళ్ళీ తప్పిపోయి కూడా కాంగ్రెస్ కేంద్ర బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. కాబట్టి మనకి ఏం ఇబ్బంది లేదు. ప్రజల సమస్యల వాళ్ళు ఎంబడి పోరాటం చేయాలా, పార్టీ మీకు అండదండగా ఉంటుంది. అది నియోజకవర్గాల డేట్లు మేము త్వరలో ప్రకటిస్తాం. ఆ ప్రకారం వచ్చినట్టయితే కాన్స్టిట్యున్సీ బై కాన్స్టిట్యున్సీ ఈజీ ఉంటుంది.
తన పట్ల చూపుతున్న ప్రేమాభిమానాలకు ధన్యవాదాలు తెలిపిన కేసీఆర్ ముందస్తు సమాచారంతో మాత్రమే తనను కలిసేందుకు రావాలని మరోమారు విజ్ఞప్తి చేశారు. వారానికి రెండు నియోజకవర్గాల పేర్లు చెబుతామని, వాళ్లు మాత్రమే వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా కడుపు నిండా మాట్లాడొచ్చని పేర్కొన్నారు.